స్థానిక సంస్థల నుంచి ఎన్నికలే జరగకూడని పరిస్థితుల్లో ఎన్నికలు జరుగుతా ఉన్న పరిస్థితి తీసుకొచ్చినందుకు Chandrababu Naidu గారు సిగ్గుతో తలొంచుకోవాలి. కారణం ఏమిటి అనంటే, ఈ స్థానిక సంస్థల ప్రతినిధులందరూ కూడా, ఓటర్స్ అందరూ కూడా
సార్ లోగో అడ్డం వస్తుంది. ఏబిఎన్
పార్టీ బీఫాముల మీద, పార్టీ గుర్తుల మీద గెలిచిన వ్యక్తులు.
లోగో
పార్టీ గుర్తుల మీద, పార్టీ గుర్తుల మీద గెలిచిన తర్వాత ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి అని అంటే నిజంగా ప్రజాస్వామ్యం అంతా కూడా సిగ్గుతో తలంచుకోవాలి.
ఏబిఎన్ డౌన్ చేయాలి సార్. లెఫ్ట్ లేదు, లైట్
కడప, నెల్లూరు జిల్లా, కడప జిల్లా, కర్నూలు జిల్లా, ఈ మూడు జిల్లాలలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన గుర్తు మీద గెలిచిన వ్యక్తులు
ఏబిఎన్ డౌన్ చేయండి బాస్. డౌన్ సార్, డౌన్ చేయండి సార్.
తెలుగుదేశం పార్టీ వ్యక్తులు, తెలుగుదేశం పార్టీ గుర్తు మీద గెలిచిన వ్యక్తుల కన్నా చాలా ఎక్కువ. అటువంటి చోట తెలుగుదేశం పార్టీ అదే పనిగా క్యాండిడేట్ను పెట్టింది అని అంటే,
సరిపోయిందిలే.
పెట్టి ఆ తర్వాత వేరే పార్టీ గుర్తు మీద గెలిచిన ఎంపీటీసీలను, కార్పొరేటర్లను కొనుగోలు చేసి, భయపెట్టి, ప్రలోభాలు పెట్టి, కిడ్నాపులు చేసి ఎలక్షన్లు నడుపుతా ఉన్నారు అని అంటే నిజంగా Chandrababu Naidu గారు సిగ్గుతో తలంచుకోవాలి. ఇదే కడప జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ గుర్తు మీద గెలిచిన ఓటర్సు మొత్తం 841 మంది ఓటర్లు ఇవాళ ఉంటే, అందులో 521 మంది ఓటర్సు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళు. తెలుగుదేశం పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళు కేవలం 305 మంది.
తక్కువ తీసేయి, నాకు రాదు.
మరి 305, 303 ఎక్కడ 521 మంది. అయినా కూడా Chandrababu Naidu గారు ఇక్కడ పోటీ పెట్టి కార్పొరేటర్ల దగ్గర నుంచి, ఎంపీటీసీల దగ్గర నుంచి అందరినీ కూడా డబ్బెంత, మీ విలువెంత అని చెప్పి వ్యక్తిత్వానికి లెక్కగట్టి కొనుగోలు చేసి, వినని వాళ్ళను కిడ్నాపులు చేసి, వినని వాళ్ళను భయభ్రాంతులను చేసి, ఇంత దారుణంగా ఎలక్షన్స్ చేసి, నిజంగా ప్రజాస్వామ్యం, నిజంగా Chandrababu Naidu గారి ఆధ్వర్యంలో ఇంత దారుణమైన ప్రజాస్వామ్యంలో ఆంధ్ర రాష్ట్రం బతుకుతా ఉంది అని అంటే నిజంగా Chandrababu Naidu గారు సిగ్గుతో తలంచుకోవాలి. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన వ్యక్తి ప్రజాస్వామ్యాన్ని తూట్లు పొడుస్తూ, అవహేళన చేస్తూ, ప్రజాస్వామ్యంలో మీకు విలువెంత అని చెప్పి డబ్బులతో కొనుగోలు చేసే పరిస్థితి వచ్చిందనంటే నిజంగా సిగ్గుతో తలంచుకోవాలి.
సార్, ఇంకో విషయం, నేను కలెక్టర్ గారు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.